మరణించడం చాలా బాధాకరం. వారు ఎంఆర్పిఎస్ ఉద్యమానికి చాలా సహాయ సహకారాలు అందించారు. ఈ ఉద్యమం పీక్ స్టేజ్కి వచ్చి రిజర్వేషన్ కంప్లీట్ అయ్యే సమయానికి ఆయన లేకపోవటం, ఆయన ఈ రిజర్వేషన్ చూడకపోవటం చాలా బాధాకరం. మంద జగన్నాధం గారి మృతి ఎంఆర్పిఎస్ ఉద్యమానికి, మాదిగ జాతికి తీరని లోటు అని భావిస్తున్నాం. జగన్నాథ్ గారి మృతికి అశ్రు నివాళి తెలియజేస్తున్నాం. వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం.
కీర్తిశేషులు మంద జగన్నాధం గారు మా మధ్యలో లేనందుకు ఎంఆర్పిఎస్ యావత్తు మందకృష్ణ గారితో సహా మా జిల్లా కమిటీ మొత్తం చాలా బాధల బాధాకరంలో ఉన్నాం. మేము ఆయన లేని లోటు మాకు కనబడుతుంది. ఎంఆర్పిఎస్ వర్గీకరణ అయ్యే టైంకు ఆయన లేకపోవడం మా ఎంఆర్పిఎస్ టీం అంతా చాలా బాధతో ఉండాల్సి వచ్చింది. మంద జగన్నాధం గారు అమర్ హై.
పెద్దలు మంద జగన్నాధం గారు ఎంపీగా ఒక నాలుగు సార్లు గెలవడం జరిగింది. ఆయన మొదటి నుంచి కూడా ఎంఆర్పిఎస్కి సపోర్ట్ చేసి మందకృష్ణ మాదిగన్నతోని ఆయనతో ఆయన పయనం చేయడం జరిగింది. ఆయన చివరికి చివరి రోజుల్లో కూడా ఎంఆర్పిఎస్కి సపోర్ట్ చేయడం జరిగింది. మా జగన్నాథం గారు చాలా మాకు చాలా అన్యాయం జరిగింది, మాకు చాలా ఇదైంది. కాబట్టి మరి ఆయన ఎంత సాయం చేసినట్టే ఎంఆర్పిఎస్కి బహుశా ఈ లాస్ట్లో మాకు ఎంఆర్పిఎస్ అవుతుంది అయ్యే ముందు ఆయన లేకపోవడం మా దురదృష్టంగా భావిస్తున్నాం. మందకృష్ణ అన్న కూడా ఈరోజు అక్కడ ఆడ అక్కడే ఉన్నాడు, మేమంతా పోవాల్సిన అవసరం ఉంది. కానీ అన్న ఆజ్ఞ ఏంటంటే అన్ని అన్ని జిల్లాలు కూడా మరి మీరు ఇక్కడ ఎక్కడో అక్కడ నిరసన తెలపండి లెక్కలో చెప్పడం జరిగింది. మరి దురదృష్టం పెద్ద ఆయన చనిపోవడం మాకు అందరికీ దురదృష్టం అని భావిస్తున్నాను.